అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో జెర్సీ నాటు క్రాస్గా ఉన్నటువంటి సీమ ఆవు అయితే అమ్మకానికి ఉందండి. ఇది ఇడిజాత ఆవు అంటారంటే ఇది ఇదైతే సెకండ్ లాక్టేషన్కి సంబంధించిన ఇడిజాత ఆవు అండి. ఈ వీడియో మనకు పెట్టయితే దాదాపుగా ఐదారు రోజులు అవుతుంది, ఖాళీ లేక అయితే అప్లోడ్ చేయలేదండి. ఇది వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ కోవూరులో ఉందండి, సాయి గారి దగ్గర అయితే ఉంది ఇది. ఇదైతే ఈనడానికి ఒక వారం టైం పడుతుందండి. ఒక పది రోజులు అని చెప్పారు, మనం ఒక ఐదు రోజులు గడిచిపోయింది కాబట్టి ఇంకొక వారం టైం ఉంటుంది. ఇంకా అడ్డర్ అయితే బాగా చేసిందని కూడా ఇందాక కాల్ చేసి చెప్పారు. దీని సైజు, దీని అడ్డరు, దీని సన్నుకట్లు అన్నీ చూసుకోవచ్చు. ఇదైతే రెండవ ఈతకు సంబంధించిన ఇటు జాతి పెయ్యండి. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూట్లా కలిపి పది లీటర్లు అయితే ఎక్స్పెక్టేషన్ మిల్క్ అండి. ఇక దీని ధరను వచ్చేసరికి నలభై ఎనిమిది వేలుగా అయితే చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అయితే ఇది ఎవరికైనా మన వాళ్ళ కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గే ఈ ఆవు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. మంచి సైజులో ఉన్నటువంటి ఆవు అండి ఇది, మంచి సైజులో ఉన్నటువంటి ఆవు. కేవలం నాలుగు పళ్ళ మీద ఉందంటండి ఈ పెయ్యి అయితే. దయచేసి మన సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ ఎవరైనా నచ్చినట్లయితే ఇది ఉన్న లొకేషన్కే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోండి. Thank you friends, thank you to all.